డీజీ స్థాయి అధికారులు అన్నటువంటి సిస్టమ్ పెట్టుకొచ్చారు.
హ్మ్.
వాళ్ళు ఇప్పుడు కోఆర్డినేషన్తో ఒక రకంగా వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేయాలంటే గవర్నమెంట్ అధికారికమైనటువంటి హోదాలో తప్పించి ఎవడిష్టం వచ్చినట్టు అటు చేయట్లా.
హ్మ్. హ్మ్.
అలాంటి సిస్టమ్స్కి మార్చుకొచ్చారు.
హ్మ్.
అయితే వీళ్ళకి అయాచితంగా దక్కిన అదృష్టం ఏంటంటే ఇజ్రాయెల్లో ఒక బోగస్ కంపెనీ, అంటే అది కంపెనీ చాలా గొప్పదే, వాళ్ళ రూల్స్ కూడా గొప్పవే ఇజ్రాయెల్లో.
హ్మ్. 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 హ్మ్.
ఆ కంపెనీ చైర్మన్ అరెస్ట్ కూడా చేశారు వాళ్ళు తప్పు చేసినందుకు.
హ్మ్.
ఏదైతే మనకి ఇక్కడ వచ్చింది కదా అప్పుడు ఫోన్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ కొన్నారు అన్నటువంటిది పెగాసెస్, ఆ పెగాసెస్ యజమాని అరెస్ట్ చేశారు వాళ్ళు.
హ్మ్. అవును. అవునవును. ఎజ్రా ఎక్విప్‌మెంట్. పెగాసస్. హ్మ్.
ఎందుకని? ఆ కంపెనీకి సంబంధించిన కేసులు కూడా పెట్టారు.
హ్మ్.
వాస్తవంగా G2G ఒప్పందం ఉన్నటువంటి చోట్ల మాత్రం, అంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం లేదా ఇజ్రాయెల్ ప్రభుత్వంతో నేరుగా ఒప్పందం ఉన్న వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి.
గవర్నమెంట్ హ్మ్.
అలా ఇవ్వాలంటే మన ఫెడరల్ స్పిరిట్లో రాష్ట్రాలకు అధికారం లేదు. ఫోన్ ట్యాపింగ్ ఎక్విప్మెంట్ అధికారం రాష్ట్రాల పోలీస్ శాఖకి ఇవ్వబడలేదు, కేంద్రం దగ్గరనే ఉంటుంది.
అవును. హ్మ్.
కేంద్ర హోంశాఖ క్లియర్ చేస్తే మాత్రమే రాష్ట్రం ఆ ఎక్విప్మెంట్ సమకూర్చుకోవాలి. కేంద్ర హోంశాఖ అట్లా రాష్ట్రాలకు ఆ విచ్చలవిడి అధికారం ఇవ్వడానికి అంగీకరించలేదు.
హ్మ్.
ఎందుకంటే అది చాలా ఇక ఎక్కడికైనా వెళ్ళిపోతుంది అన్న ఉద్దేశం.
అవును. అవును. హ్మ్.
చెయ్యకపోతే వీళ్ళు ఏం చేశారు, రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందాలు అన్నటువంటి పేరుతో అక్కడున్న ఏజెన్సీలు ఏదో ఒక ఏజెన్సీకి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి ఇవ్వండి అని చెప్తుంది, వాళ్ళు ఇచ్చేశారు.
హ్మ్.
అట్లాగే ఈ ఎక్విప్మెంటు 200 కిలోమీటర్ల దూరమా, 10 కిలోమీటర్ల దూరమా, 50 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వాటిని ట్రాక్ చేసేటువంటి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి కాస్ట్ని బట్టి.
హ్మ్. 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 హ్మ్.
అవి పట్టుకుని ఫోన్ ట్యాపింగ్లు చేశారు ఖచ్చితంగా.
హ్మ్.